సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ ఆలంపూరు జోగులమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ విఫలం, పెళ్లి ఆలస్యం, శత్రు సమస్య, ఆరోగ్య సమస్య, సంతానం, రాజకీయం, రియల్ ఎస్టేట్, చెడు ప్రయోగ నివారణ, ధనం, భార్యాభర్తల మధ్య అనుమానాలు, చెడు వ్యసనాలు, ధన వశీకరణ, శత్రు వశీకరణ, ఎలాంటి వశీకరణాలైనా చేయబడును. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి జ్యోతిష్యం చెప్పబడును. నూరు శాతం పరిష్కార మార్గం చూపబడును. Guruji phone number six three zero five double six nine six two three. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. simharashi వారి జాతకులు మే మాసంలో పద్నాలుగవ తేదీన ఒక స్త్రీ మళ్లీ మీ జీవితంలోకి వస్తుంది. మళ్లీ మీకు నరకం చూపించబోతుంది. ఆ స్త్రీ పాత స్త్రీనా, కొత్తగా వస్తున్న స్త్రీనా? ఎందుకు ఈ విధంగా పదే పదే జీవితంలో జరుగుతుంది? ఏం చేయాలి ఈ పరిస్థితి నుండి బయటపడాలి అంటే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఒక స్త్రీ మీ జీవితంలోకి మళ్లీ తిరిగి రాబోతుంది. ఎందుకు రాబోతుంది అంటే ముఖ్యంగా మీ యొక్క జీవితం నుండి వెళ్లిపోయినటువంటి ఒక స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె మిమ్మల్ని వెతుక్కుంటూ తిరిగి వస్తుందని తెలుసుకోండి. పురుషులైన మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, లేకపోతే గనక కొంతమందికి స్నేహితురాలు కూడా దూరమై ఉండొచ్చు, తోడబుట్టిన వారు దూరమై ఉండొచ్చు. ఇలా అయితే మీకు దూరమైన ఒక స్త్రీ తిరిగి జీవితంలోకి రాబోతుంది. ఒకప్పుడు మీతో చాలా సన్నిహితంగా ఉన్న స్త్రీ కొన్ని కారణాల వల్ల, విభేదాల వల్ల మీ యొక్క లైఫ్ నుంచి దూరంగా వెళ్లిపోయారు. ఆమె మళ్లీ మీ జీవితంలోకి వచ్చే సంఘటన అయితే ఈ రోజు జరగబోతుందని చెప్పొచ్చు. తను మీకు కాంటాక్ట్ కావడం కావచ్చు, నేరుగా తనే మీ దగ్గరకు రావడం కావచ్చు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. ఆమె మళ్లీ మీ జీవితంలోకి వస్తుంది. అంటే ఒకప్పుడు మీ మధ్య బంధం ఏ విధంగా ఉందో అయితే అదే విధంగా మళ్లీ తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు నిలుపుకునే అవకాశాలైతే భగవంతుడు ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఆమె మీ జీవితం నుండి విడిపోయిన ఒక బంధం తిరిగి మిమ్మల్ని మీ యొక్క జీవితంలోకి రావడం మాత్రమే కాకుండా వారి యొక్క ప్రతి విషయాన్ని మీకు చేరవేస్తుంది. వారి యొక్క కష్టం, వారి యొక్క సుఖం, ఇన్నాళ్లు ఎందులకు దూరంగా ఉండాల్సి వచ్చింది పశ్చాత్తాపపడుతూ ప్రతి విషయాన్ని తెలియచేయబోతుంది. అయితే చాలా కాలంగా ఏదైనా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నవారు ఆ సమస్య యొక్క పరిష్కారం అనేది మీకు అసాధ్యంగా అనిపించి ఉండవచ్చు. ఆ సమస్యకు పరిష్కారంతో ఈ యొక్క స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది.
సమస్య పరిష్కారం కనుక్కున్నప్పుడల్లా మరొక సమస్య ముడిపడిపోయి ఉంటుంది. ఆ సమస్య పరిష్కారాన్ని కనుక్కున్నారంటే కొత్త సమస్య పుట్టుకొస్తూ ఉంటుంది. ఈ విధమైన ఈ విచిత్ర పరిస్థితులు తొలగించడానికి ఆ స్త్రీ మీ జీవితంలోకి వస్తుందని చెప్పక తప్పదు. అయితే ఈ రోజున ముఖ్యంగా ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనుక తప్పు ఒప్పులాగా, ఒప్పు తప్పులాగా కనిపిస్తుంది. ఆ స్త్రీ మీ జీవితంలోకి రావడానికి చాలా వరకు కూడాను దుర్మార్గపు ఆలోచనలు ఉన్నాయన్నట్లుగా మతి భ్రమించిపోతుంది. ఇలా చేసేవారు కూడా కొంతమంది ఉన్నారు. అప్పుడు వారిని మీ జీవితం నుంచి పంపించేసిన వారే ఇప్పుడు ఇలా చేస్తున్నారని చెప్పొచ్చు. లేకపోతే వాళ్ళు మీ జీవితంలోకి వస్తే వీళ్ల ఎత్తులు పారవంటూ కొంతమంది కుట్రలు పన్నొచ్చు. ఆ స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది, నరకం చూపిస్తుంది అన్నట్లుగా పరిస్థితులను మార్చేయబోవచ్చు. కానీ మీరు ఏమిటంటే ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే ఆ స్త్రీ ఎందుకు వచ్చింది, లేదా పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే వారు ఎలాంటి వారు, వారి మనసు ఎలాంటిది అనే విషయం మీద ఒక స్వచ్ఛమైన అవగాహన వస్తుంది. అలా కాదని పక్కవారి మాటలు వినడము, ఎవరో ఏదో చెప్పారు అన్నట్లుగా వారు తా అంటే తందనా అన్నట్లుగా మేకలాగా తల ఊపొద్దు. ఎందుకు అని అంటే మేకకు బుద్ధి మాంద్యముంది, కానీ మీకు లేదు కదండి. ఒక్కసారి ఆలోచన చేయండి. వారు జీవితంలో ఉన్నప్పుడు మీ జీవితం ఎంత బాగుంది, వాళ్ళు వెళ్లిపోయాక మీ మోము మీద చిరునవ్వు చెరిగిపోవడానికి కారణం ఏమిటి అనేది ఆలోచిస్తే అంతా అర్థమవుతుంది. నమ్మించి మోసం చేసి వెళ్లిన వ్యక్తి కాదు కదండి. ఎందుకని మానసికంగా ఇబ్బంది పడాలి? వారు మళ్లీ వచ్చినందుకు మీరు ఆనందపడాలి. ఈ ఒక్క విషయంలో మాత్రం ఈ రోజున ఖచ్చితత్వంతో ఉండండి. సొంత నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ రోజు మాత్రం నూతన పరిచయస్తుల విషయంలో జాగ్రత్త, నూతన స్నేహితుల ఎంపిక విషయంలో కూడా ఎవరితో అయినా సరే సన్నిహితంగా ఉండే విషయంలో అయినా కూడా జాగ్రత్త పాటించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా సాన్నిహిత్యంగా ఉండి గుడ్డిగా నమ్మి మోసపోవద్దు. ఈ రోజు నమ్మి మీ విషయాలు ఏదైనా చెప్తే మీకు భవిష్యత్తుకు వారు చేటు చేస్తారు. కావున అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున ఆకస్మిక ధన లబ్ధి సూచన కూడా కనిపిస్తుంది. ధనాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోండి. స్థిరాస్తుల రూపంలోకి మార్చుకుంటే ఇంకా మంచి కలుగుతుంది. భవిష్యత్తుకు ఆసరా అవుతుంది. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎవ్వరికీ తెలియకూడదు. భరోసా ఉన్న విషయాలు కూడాను ఎవ్వరితో చెప్పకూడదు. ముందు ముందు జీవితంలో అనేక రకాల సమస్యల ఉత్పన్నానికి మీరే కారకులవుతారు. నమ్మిన వ్యక్తుల వల్ల ఈ రోజున ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఒకవేళ జరగొచ్చు, జరగకపోవచ్చు, కానీ మన జాగ్రత్తల్లో ఉంటే మనం మంచిది కదండి. కావున అప్రమత్తంగా ఉండండి. ఏదైనా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుంటే ఉద్యోగస్తులైనా, విద్యార్థులైనా, వ్యాపారులైనా ఆ యొక్క రిజల్ట్ అనేది సానుకూలంగా వస్తుంది. అలాగే దుర్గాదేవి, లక్ష్మీదేవి ఆరాధన నిత్యం చేసుకోండి.
ఆర్థిక స్తోమత అనుకూలిస్తే ఒక గోమాతను దానంగా ఇవ్వండి. ఇలా దానంగా ఇవ్వడం ద్వారా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది.